అప్పులు ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఏం చేస్తారంటే రోజు రాత్రిపూట వంటగదిలో ఈశాన్యంలో బకెట్లో నీళ్లు నింపి పెట్టండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్లు మొక్కలో పోయండి, అప్పులు తగ్గిపోతూ ఉంటాయి. అలాగే బాత్రూంలో బకెట్లో సగం నీళ్ళు ఎప్పుడూ ఉండకూడదు. పూర్తిగా బకెట్ నిండా నీళ్లు ఉండాలి. లేదా బకెట్ ఖాళీగా ఉంచితే ఖాళీ బకెట్ బోర్లా తిప్పి ఉంచాలి. అప్పుడే సంపద నిలబడుతుంది. అంతేగాని బకెట్లో సగభాగం నీళ్లుంటే సంపద అనేది ఎప్పుడూ కూడా మనకి సగమే వస్తూ ఉంటుంది. బకెట్ నిండా నీళ్లు ఏర్పాటు చేసుకొని ఉండాలి. ఒకవేళ ఖాళీ బకెట్ అయితే దాన్ని తిప్పి ఉంచాలి, అప్పుడు అదృష్టం పడుతుంది. అలాగే ఎప్పుడూ కూడా మెయిన్ డోర్, మెయిన్ ఎంట్రన్స్ పైన లైట్ వెలుగుతూ ఉండేలాగా చూడండి. రాత్రిపూట కూడా మెయిన్ ఎంట్రన్స్ పైన ఏదో ఒక చిన్న నైట్ బల్బు వెలుగుతూ ఉండాలి. అలాగే ఇంట్లో ఆగ్నేయంలో రెడ్ లైట్ వెలగాలి. అంటే రెడ్ బల్బులు ఉంటాయి. ఆ రెడ్ బల్బ్